ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుని ప్రియబిడ్డలకు వందనాలు. హెబ్రీ పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం, తండ్రి శిక్షింపని కుమారుడెవడు అంటున్నాడు. ఎనిమిదవ వచనంలో కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు అంటున్నాడు. అంటే ఇతరుల కన్నా నిజ విశ్వాసులకే ఎక్కువ పరీక్షలు, బాధలు వచ్చినట్టు కనబడతాయి. ఇందుకు కారణం దేవుడు వారిని కుమారులనుగా చూస్తున్నాడు. తనను తాను క్రైస్తవుడుగా, దేవుని యందు విశ్వాసమున్న వ్యక్తిగా ఎంచుకుంటున్న ప్రతి వ్యక్తి దేవుడు తనను శిక్షిస్తుంటే ఆందోళన చెందకూడదు. శిక్షించకుండా ఉంటేనే ఆందోళన చెందాలి. దేవుడు సైతాను పిల్లలను క్రమశిక్షణలో ఉంచడు గదా. వారందరినీ సరైన సమయంలో తీర్పు తీర్చి దండిస్తాడు. డెబ్భై మూడు కీర్తన పదమూడు నుంచి పద్నాలుగు వచనాల్లో గ్రహింపులేని స్థితిలో, సందేహాలు పీడించిన స్థితిలో ఆసాపు ఆధ్యాత్మికంగా పవిత్రంగా ఉండేందుకు ప్రయత్నించడం నిరుపయోగం అనే నిర్ణయానికి వచ్చాడు. తన ప్రయత్నాలన్నిటికీ ఫలితంగా దినదినం రోజంతా దేవుని శిక్ష అతనికి దక్కింది. నమ్మకమైన తన సేవకు ఇలాంటి దానికంటే మంచి ప్రతిఫలం వస్తుందని అతను ఊహించాడు. అందువల్ల దేవునితో వాదం పెట్టుకునేందుకు తగిన కారణం తనకు దొరికినట్టుగా భావించాడు. దేవుడు మనల్ని శిక్షించటం, క్రమశిక్షణలో ఉంచటం వెనుక ఉన్న ఆయన ఉద్దేశాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండులో సమస్త శిక్ష నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును అంటున్నాడు. ఈ సంగతి మనం మర్చిపోవడం ఎంత తేలిక కదా. దేవుడు ఆసాపును సరైన మార్గంలో పెట్టేందుకు ఇంత శ్రద్ధ వహించడం చూస్తూ ఉంటే ఆయన ఆసాపును ఏరికోరి ఎన్నుకున్నాడని, ఆయన దృష్టిలో ఆసాపు చాలా విలువైన వాడని అర్థమవుతుంది. తన పిల్లల ఇహలోక భాగ్యాలు అభివృద్ధి చెందడం గురించి దేవునికి అంత పట్టింపు లేదు. కానీ వారిని పవిత్రులనుగా, విశ్వాసపాత్రులుగాను, తనపై నమ్మకం ఉంచేవారుగాను, యథార్థవంతులుగాను తీర్చిదిద్దాలని ఆయన ఆశయం. దేవుడు వారి కోసం ఈ లోకంలో ధనం అభివృద్ధి చేసే పనిలో లేడు, కానీ వారి గుణగణాలను అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. ఈ సంగతి మనం గుర్తుంచుకొని ఈ విశ్వాసయాత్రలో కొనసాగుదాం. ఆమెన్. దేవునికి వందనాలు.